అనిపిస్తుందండి. అదర్వైజ్ ఈ ప్రచారం పూర్తిగా వాస్తవం. నేను ఇందాకే చెప్పాను కదా, దీని మీద లిటిగేషన్ తగ్గిపోతుంది, లిటిగేషన్ తగ్గిపోతే మా ప్రొఫెషన్ దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో కొన్ని న్యాయవాదుల అసోసియేషన్స్ అవి హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టుకి గవర్నమెంట్ ఎష్యూరెన్స్ ఇచ్చింది, ఏమండి వీళ్ళందరితోటి అడ్వకేట్లు కానీ స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఇంకొకసారి డిస్కస్ చేసి ఎక్కడన్నా మార్పులు చేర్పులు ఈ చట్టంలో అవసరమైతే మేము చేస్తాము, చేసి మీకు ప్రజెంట్ చేసి హైకోర్టు మీరు ఓకే అన్న తర్వాతే ఆ చట్టం ఇంప్లిమెంటేషన్ అది చేస్తామని చెప్పి ఒక ఎష్యూరెన్స్ ఇచ్చి మనం రీసర్వే కార్యక్రమం మాత్రమే చేస్తూ ఉన్నామండి.
ఈ రీసర్వే అనేది వ్యవసాయ భూములకైనా సార్, లేకపోతే
మొత్తం అండి
ఇళ్ళు ఇలాంటివి కూడా ఏమైనా చేస్తారా?
ప్రతి ఇంచి ఈ రాష్ట్రంలో సర్వే చేస్తారండి, రూరల్ అన్నీ మొత్తం కంప్లీట్గా.
అర్బను, రూరల్
ఆల్రెడీ వ్యవసాయ భూములతో పాటుగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కంఠము కూడా సర్వే చేస్తున్నామండి. అంటే అక్కడ ఉండే ఇల్లు, స్థలాలు కేవలం పంచాయత్ గ్రామ పంచాయత్ రికార్డు చేసి మనకిచ్చేటటువంటి పన్ను నోటీస్ తప్పితే ఎటువంటి డాక్యుమెంటు కూడా మనకు నైంటీ పర్సెంట్ కేసుల్లో ఉండవండి గ్రామాల్లో. దాన్ని మొట్టమొదటిసారిగా మనం డ్రోన్ సర్వే అంతా పూర్తి అయిపోయింది, ఇప్పుడు ఫిజికల్ సర్వే కూడా చేస్తూ ఉన్నారు. అయిపోయిన తర్వాత ఫస్ట్ టైము మనకు ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇస్తున్నారండి. అర్బన్ ఏరియాల్లో కూడా మన ప్రాపర్టీస్కి ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇస్తారండి. ఈ రోజు వరకు మనకు ఈ ఈ ఇల్లు నాది, ఈ భూమి నాది అని మన అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియాలో కానీ ఓనర్షిప్ క్లెయిమ్ చేయటానికి ఏ కాగితము లేదండి.
అంటే మరి అంటే ఈ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవటం ఇది ఇదంతా ఏంటి సార్?
రిజిస్ట్రేషన్ అదేనండి, అదే దురదృష్టం అన్నమాట. మనకు ఉన్నటువంటి stamp and registration act British టైంలో తీసుకొచ్చింది. It is only registration of deeds and documents. అంటే మనం తీసుకెళ్ళినటువంటి కాగితాలు మాత్రమే రిజిస్ట్రేషన్ జరుగుతుందండి. ఈ చట్టము అమలులోకి వచ్చిన తర్వాత జరిగే ట్రాన్సాక్షన్స్ డీడ్స్ డాక్యుమెంట్స్ కాదండి, టైటిల్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సో మనం చేసినటువంటి కాగితాలు చూసుకుని ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు అబ్బో ఇవే మనకి ఓనర్షిప్ అని చెప్పి మనం మురిసిపోతూ ఉంటామండి. యాక్చువల్గా అవి ఏవి కూడా కాదు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది just a document of evidence అండి. అంటే ఒక ట్రాన్సాక్షన్ జరిగింది అనటానికి సాక్ష్యం తప్పితే దాని ద్వారా మనకు ఏ టైటిల్ రాదు. అదేంటంటే జనాలకు తెలియదు పాపం. దానికోసమే ఇప్పుడు మనకు టాస్క్ ఫోర్సులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిసైడ్ చేసి మనం టైటిల్స్ ఇవ్వాలి అని ఈ కొత్తగా చట్టాలు తీసుకురావడం జరిగిందండి.
సార్ ఇప్పుడు మీరు డ్రోన్ సర్వే చేస్తాము, ఫిజికల్ సర్వే చేస్తాము, ఆ తర్వాత ప్రక్రియ ప్రకారం ఓనర్షిప్ ఇస్తామని చెప్పి అంటున్నారు, టైటిల్ ఓనర్షిప్ ఇస్తామని అంటున్నారు. సో ఇది ఈ రిజిస్ట్రేషను ఈ ఇలా ఈ రీసర్వే జరుగుతుందనే విషయం అందరికీ అవగాహన కల్పిస్తారా? వాళ్ళకి ఒక ఇండివిజువల్స్కి, అంటే వాళ్ళు ముసలి వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఊళ్ళల్లో ఉండకపోవచ్చు, సో అక్కడ సర్వే జరుగుతుందని అనేది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
ప్రతిదీ కూడా నోటిఫికేషన్ ఇస్తారండి. ఇచ్చిన తర్వాత గ్రామాలలో టామ్ టామ్ చేస్తున్నారు. ఈ సర్వే జరగటానికి ఒక గ్రామంలో డ్రోన్ అయిపోయిన తరువాత డ్రోన్ అయిపోయిన తర్వాత ఫిజికల్ సర్వే జరగటానికి ఒక గ్రామం ఒక రికార్డు ఒక షేప్కి రావడం కనీసం ఆరు నెలలు పడుతుందండి. ఆరు నెలలు ఈ సర్వే టీం ఆ గ్రామంలో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకు అంటే ముందు పొసెషన్ సర్వే అని చేస్తారు. డ్రోన్ సర్వే అయిపోయిన తర్వాత ఆ ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ తీసుకుని పాత మన గ్రామ మ్యాప్ మీద కూర్చోబెట్టి బౌండరీలు ఫిక్స్ చేసిన తర్వాత ఫిజికల్గా కొత్తగా వచ్చినటువంటి రోవర్ అనే ఇన్స్ట్రుమెంట్ తీసుకుని, ఈ రోవర్ సెటిలైట్తో లింక్ అయి ఉంటుందండి. ప్రతి గట్టు చుట్టూతా తిరిగి ముందు మ్యాపులు తయారు చేస్తారండి. ఆ మ్యాపులు తయారు చేసేటప్పుడు గట్ల దగ్గర దాదాపు ఊరంతా రైతుల్ని పిలుస్తారండి. పిలిచి వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత రికార్డులో ఆ పర్టికులర్ సర్వే నెంబరు ఆ బిట్టులో ఎవరున్నారు అని చెప్పి వాళ్ళకు నోటీస్ ఇస్తారండి. పట్టదారికి నోటీస్ ఇస్తారు. పట్టాదారు కాకుండా ఇంకెవరన్నా అక్కడ పొజిషన్లో ఉంటే వాళ్ళకి నోటీసులు ఇస్తారు. ఎక్కడైతే డిస్ప్యూట్స్ ఉంటుందో, అంటే పట్టా ఒకరి పేరు ఉంటుంది, పొజిషన్లో ఇంకొకరు ఉంటారు, వారసత్వం కాదు, అటువంటప్పుడు దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో రాస్తారండి. వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉంటాయి. లేదు వాళ్ళిద్దరూ కాదు నాది కాదండి ఆయనదేను ఫలానా విధంగా ఆయనకు వచ్చింది అని చెప్పి ఒక వాళ్ళు ఎవిడెన్స్ ఇస్తే అంతా రికార్డ్ చేసేసుకుని దాని ప్రకారము దాన్ని టైటిల్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారండి. అది.